Patancheru నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రెడ్డి శ్రీనివాస్ రెడ్డి జన్మదిన వేడుకలు పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలతో వేడుకలు ప్రత్యేకంగా జరిపారు. తెల్లాపూర్ మున్సిపాలిటీకి చెందిన సీనియర్ కాంగ్రెస్ నేత జన్మదినాన్ని పురస్కరించుకొని పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఇందులో భాగంగా తెల్లాపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో ప్రాథమిక పాఠశాల చిన్నారుల కోసం 2 వాటర్ ప్యూరిఫైర్లను నేత కుమారుడు లవన్ రెడ్డి చేతుల మీదుగా ప్రధానోపాధ్యాయుడు గణేష్ పాఠశాల సిబ్బందికి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
పేపర్లో ఇది రాకపోతే సార్ ఎవరు ఇబ్బంది పడుతుంది.
ఇదే ప్రీవియస్ లో హై స్కూల్ కూడా స్ట్రెంత్ 550 మంది ఉంటారు. టోటల్ గా ఒక 1000 మంది ఉంటారు ఇక్కడ. 1000 మంది స్ట్రెంత్ ఉంటుంది ఇక్కడ మొత్తము. మొత్తానికి ఒక స్కూల్ ని మంచి పొజిషన్ లో తీసుకొచ్చారు. మీకు ప్రత్యేకంగా.
ఈరోజు తెల్లాపురం శ్రీనివాస్ రెడ్డి గారు బర్త్డే సందర్భంగా తెల్లాపురం రెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారికి బర్త్డే శుభాకాంక్షలు. ఆయన బర్త్డే సందర్భంగా ఆయన మిత్రులము కాంగ్రెస్ పార్టీ తరపున ఈరోజు తెల్లాపురం ప్రథమ హై స్కూల్లో 2 వాటర్ డిస్పెన్సరీలో, రామచంద్రాపురం సండే మార్కెట్ ప్రభుత్వ హాస్పిటల్లో ఉంది, అక్కడ కూడా వెళ్ళి పేషెంట్స్ను పరామర్శించి మళ్ళీ వాళ్ళకు ఫ్రూట్స్ అవన్నీ పంపిణీ చేయడం జరుగుతుంది. ఇవన్నీ చేసినందుకు రెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారికి తెల్లాపురం మున్సిపాలిటీ ప్రజల తరపున, ఎంఏజీ తెల్లాపురం మున్సిపాలిటీ రామచంద్రపురం మండల్ తరపున మేము అందరం కోరుకుంటున్నామన్నా, మీరు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి, మీరు ఇంకా ముందు ముందు వివిధ రాజకీయ పదవులలో పెరగాలని మేము కోరుకుంటున్నామన్న.